చెప్పు.
మీషోలో మమ్మీ గోల్డ్ తెప్పించింది, డ్రెస్సెస్ తెప్పించింది.
డ్రెస్సెస్. కూర్చో, కూర్చోండి. సీల్ తీగ, సీల్ తీసి చూడు. హాయ్ అండి, ఆన్లైన్లో ఈరోజు మీషోలో మేము చిన్న పాపకు డ్రెస్సులు తెప్పించాం. అది మా పెద్ద పాప తీస్తాను చూడండి. ప్రజెంట్ ఆమె వేసుకున్న డ్రెస్ కూడా ఆన్లైన్లో తెప్పించానండి.
ఇయ్యాలే.
ఆన్లైన్ వావ్. ఇంకా
అయితే మా మమ్మీ చూడు, కొత్త డ్రెస్సులు కొనిచ్చింది నాకు.
తీ, సీల్ తీసి చూడు, సీల్ తీసి చూసుకో. ఒకటి అక్క, ఒకటి నువ్వు తీయండి. వావ్ వావ్, అది అక్కకి రా బుడ్డి, అది అక్కకి ఇచ్చి ఇది నువ్వు పట్టుకో. ఈ కలర్ నువ్వు పట్టుకో, ఆ కలర్ అక్క పట్టుకుంటుంది. చెరొకటి ఇట్ట పెట్టుకోండి. ఇది చెల్లెకి, గులాబ్ కలర్ చెల్లెకి.
అమ్మ అమ్మ నాకు సరిపోయింది.
ఇది
అమ్మ నాకు సరిపోయిందిగా. ఫ్రెండ్స్, మమ్మీ మా ఇద్దరికి డ్రెస్సులు తెప్పించింది.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, షేర్ చేసుకోండి.
సూపర్ ఉన్నాయి కదా డ్రెస్సులు.
సూపర్ ఉన్నాయి.
Thanks for Meesho.
Meesho, Meesho.